హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Subscribe my channel. వాళ్ళు సబ్స్క్రైబ్ పెరుగుతారు కానీ కనీసం వ్యూస్ రావడం లేదు. అది ఏంటో నా తప్పు తెలియడం లేదు. Please subscribe my channel, కొంచెం ప్రోత్సహించండి. చాలా రోజులైంది పెట్టి కూడా. ఓకే, ఇప్పుడు నేను ఛానల్లోకి ఎందుకు వచ్చానంటే ఒక వీడియో చూశాను ఎక్స్లో. ఎక్స్లో ఆ వీడియో చూసినప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఒకటి ఏమనిపించిందంటే, ప్రతి మనిషికి దేవుడి మీద భక్తి ఉంటుంది. అదే అదే ఇక్కడ పెడుతున్నా. ఆ భక్తి శృతి మించద్దు. అలాగా ఈ వీడియోలో చూడండి, flight వెళ్తుంది. flight వెళ్ళేటప్పుడు ఆ ఫ్లైట్లో అందరు ప్రయాణికులు ఆశ్రమం టోటల్గా సిబ్బంది వచ్చేటప్పుడు, అదే ప్రయాణికులు పైలట్స్లో ఉంటారు కదా, airhost వాళ్ళు రావడానికి అడ్డం అన్నీ ఉంటారు కదా. ఇలా అడ్డం వచ్చేటప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక అతనికి ఫ్లైట్లో namaj చేయాలని ఇంట్రెస్ట్ పుట్టిందంట. ఏది ఆ టయానికి ఫ్లైట్లో. సో ఆ టయానికి మీరు namaj చేస్తారంటే తప్పులేదు, namaj చేసుకోండి, అది మీ ఇష్టం. అది ఎక్కడ గుళ్ళోకి వెళ్ళండి, లేకపోతే మసీదులోకి వెళ్ళండి, దేవుని ప్రేమ చర్చిలోకి వెళ్ళండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ namaj చేసుకుంటే ప్రయాణికులకు ఇబ్బంది కదా, అది కూడా ఫ్లైట్లో. ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్లైట్లో అయినా namaj చేస్తాడు, namaj చేయడం తప్పులేదు. కానీ ఫ్లైట్లో చేస్తే సాటి పక్కన ఉన్న ప్రయాణికులు ఏమంటే కొంచెం మీ namaj అక్కడ పోయి చేసుకోండి, ఇది కుదరదు ఇక్కడ అని చెప్పిండు. ఆయన namaj అయిపోయిన వెంటనే వచ్చి లేచి అమ్మటే అతను కొట్టాడు ప్రయాణికుల్ని. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? గమ్మ ఉండాలా? ఉండలేరు కదా. అందుకోసమనే ఇమ్మీడియట్ స్పాట్లో అతనికి ఏం జరిగిందంటే, విత్ ఇన్ స్పాట్ రియాక్షన్ police వాళ్ళు, ఫారిన్ వాళ్ళు ఆ మనిషిని ఎవడైతే namaj చేస్తాడు చేసిండో, ఇతన్ని ఎవడైతే కొట్టారో అతన్ని పట్టుకొని స్పాట్లో ఎర్రగొట్టారు. మామూలు కొట్టలే. ఆ కొట్టేటప్పుడు అల్లా అక్బర్ అన్నాడు. అంటే భక్తి అనేది ఉండాలి, ఎక్కడంటే అక్కడ చేయొద్దు కదా. ఇది ఏమన్నా అంటే దీని గురించి మళ్ళా ఇష్యూ అవుతుంది అవన్నీ కదా. కానీ ప్రతి మనిషికి భక్తి ఉంటుంది, కాదని చెప్పలేదు. కానీ ఈ భక్తి మీ శృతి మీరి దానివల్ల ఒకరి మీదకి దాడి చేసి, ఆయన namaj చేసిండు, చేసినాక దానికి దేవుడు అనేవాడు శక్తిని ఒక ధైర్యాన్ని ఇస్తారు కదా, ఒక మనో ధైర్యం ఇవ్వాలి కదా. నువ్వు namaj చేసే లాభము, ఆ మనిషి namaj అయిపోయింది, ఇమీడియట్ ఆ మనిషిని కొడతాను అంటే నువ్వు దీన్ని బట్టి ఏమర్థమైంది, నువ్వు దేవుని ప్రేమతో కాదు, దీన్ని namaj namaj పేరుతో ఒక ఇష్యూ క్రియేట్ చేయాలనే కదా. ఇది తప్పు, చాలామందికి తప్పని నాకు అనుకుంటున్నా. మీకు ఇష్టం వచ్చింది కామెంట్లో పెట్టండి ప్లీజ్.